జ్ఞానము అవసరం లేదు అనిపిస్తుందో అలాంటి జ్ఞానమే మరి పత్రి మహారాజ్ అంది అందించినటువంటి జ్ఞానము. ఈరోజు మరి వారు అందించిన ఆ అమృత గుళికల్లోంచి ఒకానొక కాన్సెప్ట్, దృష్టిని బట్టే సృష్టి అనే కాన్సెప్ట్ గురించి చూద్దాం మిత్రులారా. మన దృష్టిని బట్టే సృష్టి అనేది ఉంటుంది. ఈ లోకంలో ఎన్నో ఉన్నాయి చూడడానికి, చూసేదాన్ని బట్టే చూడబడేది ఉంటుంది అనేది ఒక ఆధ్యాత్మిక సూత్రం. మన దృష్టిని బట్టే మన సృష్టి ఉంటుంది. మరి చూడలేనివన్నీ మనము చూడనంత మాత్రాన అది సృష్టిలో లేవా? ఉన్నాయి. అవి అలా కనుమరుగు అయిపోతా ఉంటాయి మన దృష్టికి రాకుండా. సో మన దృష్టికి వచ్చినవి మాత్రమే మనం చూడగలం, వాటితో సంసారం చేయగలం. మన దృష్టి ఎక్కడైతే ఉంటుందో దాంతోనే నువ్వు సంసారం చేస్తావు, అక్కడే నీ సృష్టి అనేది జరుగుతుంది అని చెప్తారు. ఫర్ ఎగ్జాంపుల్, బిజినెస్ చేసేవాడికి బిజినెస్ మీదే దృష్టి, ఆ బిజినెస్ తోనే సంసారం చేస్తూ ఉంటాడు. క్రికెట్ ఆడేవాడు క్రికెట్ మీదే దృష్టి, ఆ క్రికెట్ తోనే సంసారం చేస్తూ ఉంటాడు. సంగీత విద్వాంసుడికి సంగీతం మీదే దృష్టి, అవే కనిపిస్తూ ఉంటాయి, ఇంకేమీ కనిపించవు. వాళ్ళు పేపర్ న్యూస్ చూసినా ఆ న్యూస్లో చూస్తారు. విషయాలు వాళ్ళు ఏదైనా మాట్లాడితే సంగీతం గురించే ఉంటుంది. అంటే వారి యొక్క దృష్టి ఎక్కడైతే ఉంటుందో దాంతోనే సంసారం చేస్తూ ఉంటాం మనం. ఆటోమేటిక్గా సృష్టి అనేది మనం చేస్తూ ఉంటాం. మనకు తెలియకుండానే ఆ సృష్టి జరుగుతుంది. మనం అనుకుంటాము ఇదేంటి ఇలా అయిపోయింది నా జీవితంలో అని అనుకుంటూ ఉంటాం. ఆ అత్తగారికి ఎప్పుడు కోడల మీదే దృష్టి, ఆ కోడలికి ఎప్పుడు అత్తగారి మీదే దృష్టి. ఏం జరుగుతుంది ఇద్దరి మీద? ఇద్దరికి వాళ్ళిద్దరి మధ్య పచ్చి గడ్డి వేస్తే బగ్గుమంటుంది. ఎవరు సృష్టించుకుంటున్నారు ఆ దర్వాజలు? వాళ్ళే సృష్టించుకుంటున్నారు. మా అత్తగారి నన్ను ఇట్లా అంటారు కావచ్చు, అట్లా అంటారు కావచ్చు అని ఆవిడ, ఈ కోడలు నన్ను ఈ రకంగా చూస్తుంది, ఆ రకంగా చూస్తుంది కావచ్చు అని ఊహాగానాలు ఇద్దరు చేసుకుని అవే దర్వాజాలు ఓపెన్ చేసుకుంటారు.
మరి ఇద్దరి మీద ఇద్దరికి ఒక ఒకళ్ళ మీద ఒకళ్ళ ద్వేషాలు పగలు పెంచుకుంటూ ఉంటాం. ఇలా మన జీవితంలో ప్రతిదీ కూడా మన సృష్టి అనేది మనకి తెలియటం లేదు. ఇప్పుడు ఈ రూమ్ లో మనం ఉన్నాము, ఎంత మేరకు చూడగలిగితే అంత మేరకి ఆ వస్తువులన్నీ చూడగలుగుతాం. మన వెనకాల ఉన్న వస్తువులు మనం చూడలేము. మరి చూడలేనంత మాత్రాన అవి లేవా? అక్కడ ఉన్నాయి. అలాగే ఈ సృష్టిలో ఎన్నో ఉన్నాయి. కాకపోతే మనం చూసే దృష్టిని బట్టి అవి మనకి గోచరిస్తూ ఉంటాయి. ఆ విషయం పట్ల అవగాహన అనేది జరుగుతూ ఉంటుంది. మనం అవగాహన చేసుకున్న తీరుని బట్టి మన యొక్క సృష్టి అనేది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, చక్కటి మిత్రత్వ భావంతో ఉన్న ఒక వ్యక్తి అందరితో కూడా మిత్రత్వం చేస్తూ ఉంటాడు. మరి మిత్రత్వం చేయలేని వ్యక్తి కలిసిపోలేడు. ఏ ఒక్కరు ఏది మాట్లాడినా వెంటనే కుంచుకుపోవడము, వారిని నానా మాటలు అనడము, తప్పు తీసుకోవడము, నెగిటివ్గా మాట్లాడటము, అక్కడ ఉన్న వాతావరణాన్ని చెడగొట్టడము లాంటి సృష్టి చేస్తూ ఉంటారు.